గుంటూరు జిల్లాలో పోలీస్ సిబ్బంది బదిలీ ప్రక్రియను పారదర్శకంగా, సమన్యాయంగా నిర్వహించినట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు. ఈ ప్రక్రియ మంగళవారం గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయ కాన్ఫరెన్స్ హాల్లో జరిగింది. సిఫార్సులకు తావు లేకుండా సీనియారిటీ మరియు ఖాళీల ఆధారంగా ఈ బదిలీలు చేపట్టినట్టు ఎస్పీ తెలిపారు. ఇప్పుడు బదిలీల వివరాలు తెలుసుకున్నట్లయితే, ఒకే పోలీస్ స్టేషన్లో ఐదు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసిన కానిస్టేబుల్ నుంచి అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ వరకు, అంటే ఏఎస్ఐ వరకు ఈ బదిలీలు జరిగాయి. మొత్తం అరవై ఆరు మంది సిబ్బంది బదిలీ అయ్యారు. వీరిలో ఏఎస్ఐలు పన్నెండు మంది, హెడ్ కానిస్టేబుల్ ఇరవై ఏడు మంది, కానిస్టేబుల్ ఇరవై ఏడు మంది. పోలీస్ స్టేషన్ లో ఖాళీలు, సీనియారిటీ మరియు సిబ్బంది ప్రాధాన్యతల ఆధారంగా ఈ బదిలీలు జరిగినట్టు తెలుస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో విధులు నిర్వహించిన సిబ్బందిని వారి అభిష్టం మేరకు పట్టణ ప్రాంతాలకు బదిలీ చేశారు. అలాగే ఇప్పటి వరకు పనిచేసిన పోలీస్ స్టేషన్, సర్కిల్ లేదా సబ్ డివిజన్ భిన్నంగా జిల్లాలోని ఇతర ప్రాంతాలకు స్థానచలనం కలిగింది. ఇక బదిలీ అయిన సిబ్బంది తనకు కేటాయించిన పోలీస్ స్టేషన్ పరిధిలోనే కుటుంబాలతో నివసించాలని ఎస్పీ చాలా స్పష్టంగా తెలియజేశారు. దీనివల్ల కుటుంబంతో నాణ్యత నాణ్యమైన సమయం గడపడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. అందరూ విధి నిర్వహణలో శ్రద్ధ చూపాలని, క్షేత్రస్థాయిలో ప్రజలకు సేవలు అందించడానికి అందుబాటులో ఉండాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ సతీష్ కుమార్ తో పాటు A S P G V Ramanamurthy, A O Addanki Venkateswararao, S P C C Adiseshu, junior assistant Mallikarjunarao, Anjaneyulu, ఇతర పోలీస్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఇక ఈ బదిలీ ప్రక్రియ జిల్లా పోలీస్ శాఖలో పారదర్శకత, న్యాయబద్ధతను ప్రతిబింబిస్తుందని ఎస్పీ ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ చర్యలు శాంతి భద్రతల నిర్వహణలో సామర్థ్యాన్ని మరింతగా పెంపొందిస్తుందని, ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి దోహదపడుతుందని ఆయన ఆకాంక్షించారు. భారతదేశంలో పోలీస్ సిబ్బంది బదిలీ విధానాలు సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర పోలీస్ శాఖలు మరియు ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో నిర్దేశించిన మార్గదర్శకాల ఆధారంగా నిర్వహించబడతాయి. బదిలీలు అనేవి సిఫార్సులు లేదా రాజకీయ ఒత్తిడులకు లోను కాకుండా పారదర్శకంగా నిర్వహించబడతాయి. సీనియారిటీ, సర్వీస్ కాలము మరియు పనితీరు ఆధారంగా ఈ బదిలీలు నిర్వహించబడతాయి. ఒకే పోలీస్ స్టేషన్ లో ఎక్కువ కాలం, ఉదాహరణకి ఐదు సంవత్సరాలు విధులు నిర్వహించిన సిబ్బంది ఎన్ఎఫ్టి సిబ్బందిని బదిలీ చేయడం సర్వసాధారణం. ఈ విధానం స్థానిక అలవాట్లు, అవినీతి అవకాశాలను తగ్గించడానికి అమలు చేయబడుతుంది. పోలీస్ స్టేషన్లు, సర్కిళ్లు లేదా సబ్ డివిజన్లలో ఖాళీలను బట్టి ఈ బదిలీలు నిర్వహించబడతాయి. ఇక సిబ్బంది అభిష్టం మేరకు గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతాలకు లేదా ఇతరత్ర పరిగణనలోకి తీసుకోబడుతుంది. ఇక స్థానచలనం చూసుకున్నట్లయితే సిబ్బందిని వారు ఇప్పటి వరకు పనిచేసిన పోలీస్ స్టేషన్ లేదా సర్కిల్ లేదా సబ్ డివిజన్ కు భిన్నంగా ప్రాంతాలకు బదిలీ చేస్తారు. ఇది విధుల్లో వైవిధ్యతను, కొత్త అనుభవాలను అందించడానికి ఉద్దేశించబడింది. ఇక బదిలీ అయిన సిబ్బంది తమ కుటుంబంతో కలిసి కేటాయించిన పోలీస్ స్టేషన్ పరిధిలో నివసించాలని సూచించబడుతుంది. ఈ విధానము వ్యక్తిగత, వృత్తి జీవిత సమతుల్యతను ప్రోత్సహిస్తుందన్నమాట. ఇక బదిలీ అయిన సిబ్బంది క్షేత్రస్థాయిలో ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని, విధి నిర్వహణలో శ్రద్ధ చూపాలని ఆదేశించబడతారు. ఇక బదిలీల ప్రక్రియ జిల్లా ఎస్పీ, అదనపు ఎస్పీ, ఇతర సీనియర్ అధికారుల పర్యవేక్షణలో జరుగుతుంది. ఈ ప్రక్రియలో పోలీస్ కార్యాలయ సిబ్బంది, జూనియర్ అసిస్టెంట్లు కూడా పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో బదిలీలు సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే గవర్నమెంట్ ఆర్డర్స్ బట్టి పోలీస్ మాన్యువల్ లోని నిబంధనలకు అనుగుణంగా జరుగుతాయి. గుంటూరు జిల్లా ఉదాహరణ తీసుకున్నట్లయితే ఎస్పీ సతీష్ కుమార్ నేతృత్వంలో ఈ విధానాలు ఖచ్చితంగా అమలు చేయబడుతున్నాయి. ప్రజాసేవలో సామర్థ్యము, పారదర్శకతను నిర్ధారించడానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వైద్య కారణాల వల్ల, కుటుంబ సమస్యలు లేదా ఇతర ప్రత్యేక కారణాల వల్ల సిబ్బంది అభ్యర్థన మేరకు బదిలీలు మంజూరు చేయవచ్చు. కొన్ని సందర్భాలలో శాంతి భద్రతల నిర్వహణకు, ప్రజా భద్రత కోసం అత్యవసర బదిలీలు కూడా జరగవచ్చు. పోలీసు బదిలీ విధానాలు ప్రజాసేవ, శాంతి భద్రతల నిర్వహణ మరియు సిబ్బంది సామర్థ్యాన్ని పెంపొందించుకోవడానికి రూపొందించబడ్డాయి. గుంటూరు జిల్లా బదిలీలు ఈ విధానాలకు అనుగుణంగా, పారదర్శకంగా, న్యాయబద్ధంగా నిర్వహించబడ్డాయని చెప్తున్నారు. ఇది ఇతర జిల్లాలకు ఆదర్శంగా నిలవచ్చు.